మనమంతా మానవులం. మానవుడు అంటే దేహము, మనసు, ఆత్మ. ఇప్పుడు మనకు ఆత్మజ్ఞానం కావాలి అంటే ఆత్మను ఆశ్రయించాలి. మనసును ఆశ్రయించిన, దేహాన్ని ఆశ్రయించిన ఏం ప్రయోజనం లేదు. అంచేత దేహాన్ని దాటాలి, తర్వాత మనసును కూడా దాటాలి. అప్పుడే మనం ఆత్మను ఆశ్రయించిన వాళ్ళం అవుతాం. దేహాన్ని దాటాలంటే కళ్ళు మూయాలి, తర్వాత ఆలోచనలు వస్తాయి. ఆలోచనలు ఆగిపోవాలంటే ఒకటే మార్గం, శ్వాస మీద ధ్యాస పెడితే ఆలోచనలు అయిపోతాయి. ఎప్పుడైతే ఆలోచనలు అయిపోయినాయో ఇంకా మనసు కూడా ఉన్నట్టే, గుండేది ఆత్మ ఒక్కటే. అలా ఆత్మతో మీరు గంటలు గంటలు, రోజుల తరబడి, నెలల తరబడి మీరు ఉండగలిగితే ఆ జ్ఞానం అంతా మీరు పొందగలుగుతారు. అంటే మానవుడు మెల్లిగా మాధవుడుగా మారిపోతాడు. ఆ స్థాయిలో ఉండిపోయిన వాళ్ళనే సమాధి స్థితిలో ఉన్నారు అని చెప్పి అంటూ ఉంటాం మనం. మనసుతో ఉంటే సమాధి స్థితి కాదు, ఎంతసేపు ఉన్నా కాదు, ఆత్మతో ఉంటేనే. అలా అన్ని రోజులు, నెలలు, సంవత్సరాలు ఎలా ఉండిపోగలుగుతారు అంటే ఏమంటే ఆత్మ అంటే ఎవరు? భగవంతుడు. భగవంతుడి యొక్క గొప్ప లక్షణం ఏంటి? ఆనందం. అంటే భగవంతుడు ఉన్నారు అంటే దాని అర్థం ఏంటి? ఆనందంలో ఉన్నాం మనం, ఆనందంలో ఉన్నాం. ఆనందంలో ఉన్నవాడికి రోజులు కాదు సంవత్సరాలు కూడా నిమిషాల్లో గడిచిపోతాయి. దానికి తగ్గట్టు ఆత్మతో అలా ఉండడం వల్ల ఆ లక్షణాలన్నీ వీళ్ళకి వస్తాయి, ఆ జ్ఞానం వస్తుంది, ఆ శక్తులు వస్తాయి, ఆ లక్షణాలు వస్తాయి, అన్నీ వాళ్ళకి సమకూరుతాయి. మెల్లిమెల్లిగా వీడే దైవంలా మారిపోతాడు. అది వీడు ఉండే స్థాయిని బట్టి ఉంటుంది. అందుకే నేనేం చెప్తానంటే, ఖచ్చితంగా ఏం చెప్తానంటే, గంటలు గంటలు ధ్యాన స్థితిలో కూర్చోవాలి, అంటే ఆత్మతో ఉండాలి అని నేను చెప్తూ ఉంటాను.